கோவிந்த விந்த ஹோ ஹரிகோவிந்த கோவிந்த நாமம் ஜான பிரபோதம காலகத்திலேயரு கேசயும் சிவகோவிந்த கோவிந்த మను ధర్మమే మారిపోయేను కుల వివక్షను మానవుల మాయమయ్యేను అన్యాయ మే రాజ్యేను శివ గోవిందోవింద్రహ్మ వంశము నందు బ్రాహ్మణులు వృత్తి ధర్మము వదలు కృష్ణులై తొడుదాలు పట్టేరు అగ్రహారములు పరిమాణములు గోలి బుద్ధి చెంబులు చేతబట్ట ఉంగి ముంగి రాజ్యమూడిత రాజులవుతారు ప్రజలకు దండాలు పెడతారు రాజభవనాలి భోజనాలయములై వరణాలతో వారు బ్రతికేరు వర్తక వ్యాపారములు నిజమన నదా నివది తలకు మాకిన పనులు చేసేరు సంపాదనకు మరిగి క్లార్తత్న ఉచినిగి జనునలో తులకలఈ పద్ధతులు గిాల సంగీరు పాలు నెయ్యి అంగిపతి కేరు భూమి బుద్ధూడి పొట్ట చేత ఈ పట్టనాలకు వలసకుయ్యేరు శివగోవిందలు తను పేర తెల్ల దొరలు వచ్చి మనలోన చీలికలు చేరు ప్రభువులై నెక్తి పైకి చేరు ఉద్యోగములు తోపి ముక్కుల మన మతానికి అసలు పెడతారు శివగు రాశకులము నందు గంజను వాడపడు పడతాడు ఉత్తరా దేశాన వైశకులము నందు గంజను వాడపడు పడతాడు స్వాతంత్ర సమరం చేస్తాడు బలము తోటి మే కౌడి చివరం కల్ల వాళ్ళను వెళ్ళగొడతాడు శివ గోవిందు కూలంత ఏలు కలు అయ్యేరు మాల మాదిగ మంత్రులు వచ్చేరు విడ్డూరములు తాల జరిగేరు

ఎండను ధరించడం వల్ల అలాగే ఉంటే ఏ విధంగా వెంటనే ఏ విధంగా ఆనందం కలుగుతుందో అటువంటి ఆనందము ఈ యొక్క కుమారుని ఈ కుమారుని నీవు పుత్రగాత్ర పరిష్కారం కౌరవించుకున్నటువంటి కదా నీకు అటువంటి ఆనందం కలుగుతుంది కుమారుడు మనకుమారుడే చెప్పేది సుందర చెప్పడం జరిగింది